Hare Krishna. అందరికీ కూడా మన భాగవతామృతం కార్యక్రమానికి స్వాగతం అండి. కార్యక్రమం మొదలు పెట్టుకునే ముందు ప్రార్థనలు చేద్దాము. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. శృణ్వతాం స్వకదా krishna పుణ్యశ్రవణ కీర్తన హృదయంతస్థో హి అభద్రాణి విధునోతి సుహృత్సతాం. నష్టప్రాయేషు అభద్రేషు నిత్యం భాగవత సేవయా భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టకే. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనాశలాకయా చక్షురున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. శ్రీ చైతన్యమనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూపా కదా మహ్యం దదాతి స్వపదాంతికం. వందేహం శ్రీ గురు శ్రీయుతపదకమలం శ్రీగురున్ వైష్ణవాంశ్చ శ్రీరూపం సాగ్రజాతం సహగణా రఘునాథాన్వితం త్వాం సజీవం సాద్వైతం సావధూతం పరిజనాసహితం krishna చైతన్యదేవం శ్రీరాధా కృష్ణపాదాన్ సహగణా లలితా శ్రీ విశాఖాన్వితాంశ్చ. హే krishna కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికా కాంత రాధాకాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగీ రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జయ శ్రీ krishna చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna. So ఈరోజు మనము శ్రీమద్ భాగవతము ఆ షష్ఠి స్కందము నాలుగవ అధ్యాయము నలభై ఎనిమిదవ శ్లోకం నుంచి నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాము.
Hare Krishna ప్రభుజీ.
Hare Krishna ప్రభుజీ, దండవత్ ప్రణామం.
హరే krishna ప్రభుజీ, ప్రణామాలు ప్రభుజీ.
Hare Krishna.
Hare Krishna ప్రభుజీ, దండవత్ ప్రణామాలు.
Hare Krishna, దండవత్ ప్రణామాలు.
Hare Krishna ప్రభుజీ, దండవత్ ప్రణామాలు.
Hare Krishna ప్రభుజీ, దండ ప్రణామాలు.
Hare Krishna, అందరికీ దండవత్ ప్రణామాలు. మయ్యంతంత గుణేనంతే గుణతో గుణ విగ్రహ యదాసీత్ తత్త ఏవాద్య స్వయంభూ సమభూదజః. సుబ్రహ్మణ్య ప్రభుజీ, మీరు అనువాదం చదవండి. భాష్యం పార్వతీ మాతాజీ చదవండి. ఉన్నారా ప్రభుజీ? పార్వతీ మాతాజీ మీరున్నారా? లక్ష్మీ మాతాజీ
ఉన్నామా? ఉన్నానండి ప్రభుజీ.
ఆ చదవండి మీరు అను అనువాదం చదవండి.
నేను అనంత గుణాధారుడను కనుక అనంతుడని సర్వవ్యాపకుడనని తెలియబడుదును. నా మాయ వలనే నా మాయ వలననే నా యందు జగత్తు ప్రకటితమైనది. ఆ జగత్తునందే నీకు కారణభూతుడు అయోనిజుడు నగు బ్రహ్మ ఆవిర్భించెను. Hare Krishna.
Hare Krishna. లక్ష్మీ మాతాజీ మీరు భాష్యం చదవండి.
Hare Krishna ప్రభుజీ, భాష్యము.
Hare Krishna.
G Lakshmi Mataji.
భాష్యము.
Okay okay sorry ma'am, sorry.
Hare Krishna Prabhuji. భాష్యము. విశ్వసృష్టి చరిత్ర యొక్క వివరణ ఇదియే. సృష్టికి మొదటి కారణము స్వయముగా భగవానుడే పరమపురుషుడు. అతని నుండి బ్రహ్మ ఆవిర్భవించెను. విశ్వకలాపముల బాధ్యతను అతడు స్వీకరించును. విశ్వకలాపములు భగవన్మాయపై ఆధారపడును కనుక ఆ దేవదేవుడే భౌతిక సృష్టికి పరమ కారణమై ఉన్నాడు. భౌతిక జగత్తు ఇచట గుణ విగ్రహ భగవంతుని గుణరూపము అని వర్ణింపబడినది. ఈ విశ్వమునందు తొలి సృష్టి బ్రహ్మదేవునిదే. అతడే సమస్త జీవులకు కారణభూతుడై ఉన్నాడు. ఈ సందర్భమున మధ్వాచార్యులు భగవానుని అనంత గుణములను ఇట్లు వర్ణించిరి. ప్రత్యేక సో గుణానాంతు నిస్సీమత్వం ఉదీర్యతే తదానంత్యంతు గుణత్తస్తే చానంతా హి సంఖ్యేయ అతోనంత గుణో విష్ణుర్గుణతోనంత ఏవ చ పరాస్య శక్తిర్వివిధైవ శ్రూతయే. భగవంతుడు అనంత శక్తి సంపన్నుడు. అందువలన భగవానుడు మరియు అతని గుణలీ గుణరూపాలీల సంపత్తులు అనంతములు. విష్ణు భగవానుడు ఆ రీతి అనంత గుణములు కలిగి ఉన్నందుననే అనంతుడని తెలియబడెను. Hare Krishna ప్రభుజీ, ధన్యవాదాలండి.
Hare Krishna.
సవై యదా మహాదేవో మమ వీర్యోపబృంహితః మేనేఖిలామివాత్మానా ముద్యతా స్వర్గకర్మణి అథ మే బీహితో దేవా స్తపో తప్యత్తదారుణం నవ విశ్వసృజో యుష్మాన్ ఏనాదావా సృజద్విభుః. శశికళ మాతాజీ అనువాదం చదవండి. ఉన్నారా మాతాజీ?
వాళ్ళు ఈట్లో ఉన్నారు ప్రభు, ఈట్లో ఉన్నారు.
ఓకే ఓకే సుబ్రహ్మణ్య ప్రభుజీ మీరు అనువాదం చదవండి, భాష్యం శాంతి మాతాజీ చదవండి. మ్యూట్ లో ఉన్నారు ప్రభుజీ. యాభైవ శ్లోకం, నలభై తొమ్మిది యాభై శ్లోకం.
Hare Krishna ప్రభుజీ.
Hare Krishna ప్రభు.
విశ్వప్రధాన దేవతయగు బ్రహ్మ స్వయంభువు నా శక్తిచే ప్రేరేపితుడై సృష్టి కార్యమున ఉద్యుక్తుడైనప్పుడు తన్ను అసమర్థునిగా తలచి అప్పుడు నేను ఉపదేశము చెందివ్వగా దాని ప్రకారం అతడు కఠోరమగు తపస్సును ఆచరించెను. ఆ తపస్సు వలననే అతడు సృష్టి కార్యములో తనకు తోడ్పడుటకు నీతో పాటు తొమ్మండగురు విశ్వస్రష్టలను సృజింపగలిగెను. Hare Krishna ప్రభుజీ.
Hare Krishna.
Hare Krishna ప్రభుజీ.
Hare Krishna. భాష్యం. తపస్సు లేకుండా ఏదీను సాధ్యపడదు.
Hare Krishna
తపస్సు వలననే బ్రహ్మకు ఈ విశ్వరచన కావించడి శక్తి కలిగినది. ఎంత తక్కువ తపమాచరించినచో అంత అధికముగా మనము భగవత్ కరుణచే శక్తివంతులము కాగలము. కనుకనే రిషభదేవుడు తన పుత్రులకు తపో దివ్యం పుత్రకాయేన సత్వం శుద్ధ్యేత్, భాగవతము ఐదవ స్కందము ఐదవ అధ్యాయం ఒకటవ శ్లోకము. భక్తి యోగ దివ్య పదమును బడియుటకు ప్రతి ఒక్కరూ తపోనిష్టలలో నెలకొనవలెను. దానిచే హృదయము పవిత్రము కాగలదని ఉపదేశించరు. భౌతిక స్థితిలో మనము అపవిత్రులమై ఉందుము కనుక అద్భుత కార్యములను ఒనరింపజాలము. కానీ తపస్సుచే అస్తిత్వము పవిత్రమైనచో భగవత్ కరుణచే మనము అద్భుత కార్యములను చేయగలము. అందువలన ఈ శ్లోకమునందు నొక్కి చెప్పబడినట్లు తపస్సు అతి ముఖ్యమైనది. Thank you Prabhuji. Hare Krishna.
Hare Krishna. So భగవంతుడు ఆయన దర్శనం ఇచ్చారు. ఎవరికి? మన దక్షుడికి ఇచ్చారు. దర్శనం ఇచ్చిన తర్వాత ఆయన దండవత్ ప్రణామాలు చేశారు. సో చేసిన తర్వాత ఆయన మాట్లాడడం మొదలు పెట్టారు. సో మాట్లాడి నీ యొక్క జీవితం ఏ విధంగా ఆ పరిపూర్ణత్వాన్ని సాధించింది. ఎందుకంటే కనుక నువ్వు చక్కగా తపస్సు ఆచరించావు, నీ యొక్క తపస్సు వలన నేను సంతోషించాను అని చెప్పేసి ఆ తర్వాత మళ్ళీ ఆయన యొక్క విభూతుల గురించి చెప్పారు. ఆ తర్వాత కర్మయోగులు ఏ విధంగా ఉంటారు, వాళ్ళు చూస్తారు అనేటువంటి చెప్పారు. తర్వాత భక్తి యోగులు ఏ విధంగా చూస్తారని చెప్పేసి, జ్ఞానయోగులు ఆయన యొక్క రూపాన్ని ఏ విధంగా తలుచుకుంటారని చెప్పేసి మనకి నలభై ఎనిమిదవ శ్లోకం నుంచి ఏం చెప్తున్నారు అని అంటే కనుక, నేను అనంతుడని అని చెప్పి పిలువబడతాను, అంతేకాకుండా నేను ప్రతి చోట సర్వవ్యాపకుడని అని తెలియబడతాను. సో మొత్తం నా మాయ వల్లనే మొత్తం భౌతిక జగత్ అంతా ప్రకటితమైంది. అందులోనే నీకు కారణభూతుడైనటువంటి బ్రహ్మ కూడా ఆయన జన్మించడం జరిగింది అని చెప్పి చెప్పారనమాట. సో ఆ తర్వాత ఇంకేం చెప్తున్నారు? సో బ్రహ్మదేవుడు ఆయన ఆ ఆ పుట్టిన తర్వాత ఆయన స్వయంభూ నా శక్తి వల్లనే ఆయన పుట్టాడు. పుట్టిన తర్వాత ఆయనకి ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి అని చెప్పి ఏమీ తెలియలేదు ఆయనకి. అప్పుడు ఆయనకి నేనే తపస్సు చేయమని చెప్పి తప అని చెప్పి రెండు ఆ ఆ యొక్క అక్షరాలు ఆయనకి తపస్సు చేయడానికి ప్రేరేపించబడ్డాయి. ప్రేరేపించిన తర్వాత ఆయన తపస్సు చేశారు. తపస్సు చేసిన తర్వాత అప్పుడు నేను ఆయనకి దర్శనమిచ్చి ఏం పని చేయాలి, ఏ విధంగా చేయాలి అని చెప్పి మొత్తము ఆయనకి జ్ఞానమంతా ఇచ్చిన తర్వాత ఆయన మళ్ళీ ఆ తపస్సు చేయడం మొదలు పెట్టారు. సో తపస్సు చేయడం మూలంగానే ఏమైంది, మొత్తము ఆయనకి ఆ శక్తి వచ్చింది. శక్తి వచ్చిన తర్వాత ఆయనతో పాటు మొత్తం తొమ్మిది మంది ప్రజాపతుల్ని ఆయన సృష్టించడం జరిగింది అని చెప్పి మనకి చెప్తున్నారు అనమాట. సో ఇక్కడ ఏంటంటే కనుక మనం కూడా చెప్తాం, భౌతిక పరంగా కూడా ఏదైనా ఒక విషయాన్ని సాధించాలి అని అంటే కనుక మనం చాలా కష్టపడ్డాం అనుకోండి, ఎవరైనా సాధిస్తే కనుక వాళ్ళు వేరే వాళ్ళు చెప్తారు మళ్ళీ, వాడు ఫలానా దాన్ని పొందడానికి, లేకపోతే ఆ ఉద్యోగం పొందడానికో, లేకపోతే ఆ డిగ్రీ చేయడానికో తపస్సు తలకిందులుగా తపస్సు చేశాడు రా అంటారు అనమాట. అంటే దాని ఏంటి, వాడు తపస్సు చేశాడు అని అంటే కనుక అక్కడ వాడు ఆ సింగిల్ పాయింట్ అటెన్షన్ తోటి చాలా శ్రద్ధగా పూర్తిగా వాడు కాన్సన్ట్రేషన్ తో దాని మీదే మనసు లగ్నం చేసి చేశాడు అని అర్థం అన్నమాట. సో అలాగే చేయడం మూలంగానే అది సాధ్యమైంది భౌతిక పరంగా చూస్తే కనుక. అలాగే ఆధ్యాత్మిక పరంగా కూడా మనం తపస్సు చేస్తేనే ఏమవుతుంది, మనం ఏదైనా సరే గొప్ప గొప్ప పనులు చేయగలుగుతాం అన్నమాట. సో శ్రీల ప్రభుపాదులు వారు చూడండి, మొత్తము ఆయన మొత్తము అరవై ఐదు నుంచి డెబ్బై ఏడు దాకా మొత్తం పన్నెండు సంవత్సరాల్లో మొత్తం ఎన్ని వండర్స్ చేశారు ఆయన. ఎంతమంది మొత్తం iskcon సంస్థనంతా కూడా ఆయన నిలబెట్టడం జరిగింది. మొత్తం ప్రపంచం అంతా కూడా చాలా సార్లు ఆయన చుట్టారు ఆయన. అంతేకాకుండా ఎన్నో పుస్తకాలు రాశారు, ఎంతో మంది భక్తుల్ని ఆయన తయారు చేశారు ఆయన. సో ఈ రోజు మనం ఎలా కూర్చుని భాగవతం గురించి చర్చించుకోగలుగుతున్నాము, తెలుగులో మాట్లాడుకోగలుగుతున్నాము అంటే కనుక అదంతా ప్రభుపాద వారి యొక్క కరుణ అన్నమాట. సో ప్రభుపాద గారు చెప్తారనమాట, నేను ఎన్ని పుస్తకాలు ఉన్నాయంటే కనుక రాసినవి అవన్నీ చదవాలి అని అంటే కనుక పూర్తిగా క్షుణ్ణంగా మనకి మన జీవితకాలం సరిపోదన్నమాట. సో అంతలాగా ప్రభుపాద గారు ఇచ్చారు. ఎలాగా సాధ్యమైంది, ఎలా చేయగలిగారు అని అంటే కనుక అదంతా కూడా ఇక్కడ చెప్తున్నారు కదా. తపోదివ్యం పుత్రకేయాన సత్వం శుద్ధ్యేత్. తపస్సు, ప్రభుపాద్ గారి యొక్క ఆ యొక్క తపస్సు మూలంగా ఏమైంది, ఇదంతా కూడా krishna డి యొక్క దయ వలన మేనిఫెస్ట్ అయింది అనమాట. ఏషా పంచజనస్యాన్యా దుహితా వై ప్రజాపతే అసిక్నీ నామ పత్నిత్వే ప్రజేషా ప్రతిగుహ్యతాం. వత్స దక్ష, ప్రజాపతి పంచజనునికి అసిక్ని అను పుత్రిక కలదు. ఆమెను నేను నీకొసగుచున్నాను. ఆ కన్యను నీవు భార్యగా స్వీకరింపుము. మిథునవ్యవాయ ధర్మస్త్వం ప్రజా సర్గామిమం పునః మిథునవ్యవాయ ధర్మిణ్యాం భూరిసో భావయిష్యసి. కనుక ఇక స్త్రీ పురుషుల రతీ ధర్మమున నెలకొనుము. ఆ ప్రకారము మైథున క్రియచే నీవు ప్రజాభివృద్ధి కొరకు ఆమె గర్భమున వేల కొలది సంతానమును పొందగలవు. శశికళ మాతాజీ మొదటి పారాగ్రాఫ్ చదవండి, వాసవి మాతాజీ రెండో పారాగ్రాఫ్, తర్వాత లక్ష్మీ శ్రీనివాసులు మాతాజీ మీరు మూడో పారాగ్రాఫ్, నాలుగో పారాగ్రాఫ్ విజయలక్ష్మి మాతాజీ.
Hare Krishna ప్రభు ప్రణామ. భాష్యం. భగవద్గీత ఏడు పాయింట్ పదకొండు ఎందు శ్రీకృష్ణ భగవానుడు ధర్మా విరుద్ధో భూతేషు కామోస్మి, ధర్మ విరుద్ధము కానటువంటి కామమును సంభోగము నేనే అని పలికాడు. భగవంతునిచే నిర్ణయించబడిన బడినటువంటి కామము ధర్మమే, కానీ అది ఇంద్రియ భోగమునకు ఉద్దేశింపబడలేదు. సంభోగం ద్వారా ఇంద్రియ ఇంద్రియ భోగమును అనుభవించుటను వేదమును అనుమతించలేదు. మైథున సుఖమునకు సంబంధించిన సహజ స్వభావమును మనుషులు కేవలము సంతానమును బడయుటకే పరిమితం చేయవలెను. కనుకనే ఈ భగవానుడు ఈ శ్లోకమున దక్షునితో మైథునము ద్వారా సంతానమును బడయుటకే ఈ కన్యను నీ కొసగుచున్నాను. ఈమెను నీ కొసుగునది అన్య ప్రయోజనమునకు కాదు. ఈమె మిగుల సత్తువ కలదు కనుక నీవు కోరినంత సంతానమును బడయగలవు అని పలికారు. Hare Krishna ప్రభు, ధన్యవాదాలు.
Hare Krishna Prabhuji. దక్షునికి అనంతమగు మైథున భోగ సౌకర్యము బసగబడెనని శ్రీల విశ్వనాథ చక్రవర్తి ఠాకూర్లు ఈ సందర్భమున వ్యాఖ్యానించిరి. గడిచిన జన్మమందున అతడు దక్షుడనియే తెలియబడెను. కానీ యజ్ఞ నిర్వహణ సమయమున అతడు శివుడి శివుని ఎడ అప అపరాధము కావించినందున మేక శిరమున పొందవలసి వచ్చెను. తన హేయమగు స్థితి కారణమున తదనంతరము అతడు దేహత్యాగము చేసెను. కానీ అవే అపరిమితమగు కామవాంఛలను కలిగి ఉన్నందున అతడు తపస్సుచే దేవదేవుని సంతుష్టిని చేసి మైథున సుఖమునకు అపరిమితమగు శక్తిని బడిసెను. Thank you Prabhuji.
Hare Krishna Prabhuji, దండవత్ ప్రణామాలు. భగవత్కరుణచే అంతటి అపారమగు మైథున భోగావకాశము లభ్యము కావచ్చునేమో కాని అది భౌతిక వాంఛారహితులకు అన్యాభిలాషిత శూన్యం భక్తులకు వసగబడదని గమనించవలెను. కనుక హరినామ సంకీర్తనోద్యమమున నెలకొనినట్టి అమెరికా యువతీ యువకులు krishna భక్తి భావనలో పురోగమించగోరుదురని మైథున సుఖమును త్యజింపవలసి ఉండును. కనీసము వారు అక్రమ సంబంధము నుండి బయటపడవలెనని నేను సలహానిచ్చుచున్నాను. మైథున సుఖావకాశము ఉన్నప్పటికీ దానిని కేవలము సంతానమును బడివేటకే పరిమితము కావించవలెను. మరి ఏ ఇతర ప్రయోజనమునకు దానిని వాడరాదు. కర్దమునికి కర్దమమునికి కూడా మైథున సుఖ అవకాశము లభించినది. కానీ అతడు దాని పట్ల లేశ మాత్రమే కోరికను కలిగి ఉండెను. అందువలన దేవహూతి గర్భమున సంతానమును బడిసినంతనే అతడు పూర్తిగా సన్యసించెను. సారాంశమేమనగా ఎవడేని భగవద్ధామమును చేరగోరినచో స్వచ్ఛందముగా మైథున సుఖమును విడనాడవలెను. మైథున సుఖ భోగమును అవసరమైనంతనే స్వీకరించవలెను గాని అపరిమితముగా కాదు. Hare Krishna ప్రభుజీ, ధన్యవాదాలు.
Hare Krishna ప్రభుజీ. అపారమగు మైదన సుఖావకాశమును బడిసి దక్షుడు భగవదనుగ్రహమును పొందగలిగినని ఎవ్వరును పొరపడరాదు. అతడు తిరిగి అపరాధము కావించనని ఈ మారు అది narada ని పట్లనే జరిగినదని రాబో శ్లోకములు తెలుపగలవు. అనగా భౌతిక జగత్తునందు మైదన సుఖభోగమే అత్యున్నతమగు భోగమైనప్పటికీ భగవదనుగ్రహముచే ఎవడేని మైథున భోగావకాశమును బడిసినప్పటికీ అపరాధములో నచ్చడి ప్రమాదము మాత్రము దాని యందు ఇమిడియుండును. దక్షుడు అట్టి అపరాధమునికే ఒడిగట్టెను కనుక ఖచ్చితముగా చెప్పవలనన్నచో అతనికి భగవదనుగ్రహము కలగలేదు. భగవదనుగ్రహముచే అపరిమితమగు మైథున భోగము పడేటుకు ఎవ్వరును యత్నించరాదు. Hare Krishna ప్రభు, ధన్యవాదం.
Hare Krishna. సో స్వామి ఏం చెప్పారు అంటే కనుక ప్రజాపతి ఆ పంచజనునికి అసక్ని అనేటువంటి ఒక కుమార్తె కలదు. సో ఆమెను నీకు ఇస్తున్నాను, ఆ కన్యను నీవు భార్య కింద స్వీకరించు. ఆవిడికి ఏంటంటే కనుక చాలా శక్తి ఉందన్నమాట, చాలా శక్తి ఉంటుంది కాబట్టి నువ్వు ఎంతమంది సంతానాన్ని కోరితే కనుక అంతమంది సంతానాన్ని ఆవిడ నీకు ఇవ్వగలదు. కొన్ని వేల మంది సంతానాన్ని ఆవిడ ద్వారా నువ్వు పొందవచ్చు అని చెప్పి స్వామి చెప్పడం జరిగిందనమాట. సో ఇక్కడ చూస్తే కనుక మనకి ప్రభుపాద్ గారు చాలా క్లారిటీగా చెప్తున్నారు అనమాట ఇక్కడ. సో మనకి భగవద్గీతలో కూడా స్వామి చెప్పారనమాట. సో ఈ యొక్క కామము ధర్మో విరుద్ధో భూతేషు కామోస్మి. సో ధర్మ విరుద్ధము కానట్టి కామాన్ని నేనే అని చెప్పి చెప్తున్నారు అనమాట. సో కామాన్ని కూడా నేనే అని చెప్తున్నారు. సో కాబట్టి ఆయన చేత ఈ యొక్క కామము నిర్వ చెప్పబడింది అనమాట, ఇవ్వబడింది అనమాట. కానీ ఏంటి యొక్క కామం అనేటువంటి దాన్ని మనం దేనికోసం ఉపయోగించాలి? కేవలం మనము సరైనటువంటి సంతానాన్ని మనము వృద్ధి చేయడానికి మాత్రమే దీన్ని వాడాలన్నమాట. అంతేగాని ఇంద్రియ భోగం చేయడానికి, ఎంజాయ్మెంట్ చేయడానికి ఇది ఒక అవకాశం కాదనమాట. సో యాక్చువల్గా దక్షుడికి అశక్తిని ఇవ్వబడినా సరే ఏమిటంటే కనుక అశక్తిని ఎందుకు వాడాలైనా సంతానాన్ని పొందడానికి మాత్రమే ఆయన వాడాలి, అంతేగాని ఆయనకి లైసెన్స్ ఏమీ ఇవ్వలేదన్నమాట. ఇంద్రియ భోగం చేయడానికి పూర్తిగా లైసెన్స్ ఏమీ ఇవ్వలేదన్నమాట. సో ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే కనుక అనంతమైనటువంటి మైథున భోగ సౌకర్యము దక్షుడికి ఇవ్వబడింది అనమాట. యాక్చువల్ గా ముందు జన్మలో మనం చెప్పుకున్నాం దక్షుడు ఆయన శివుడికి అపరాధం చేశారని. సో ఆ యొక్క అపరాధం వలన ఏమైంది, మేకతల వచ్చింది. మేకతల వచ్చిన తర్వాత మళ్ళీ ఆ శరీరాన్ని ఆయన వదిలిపెట్టేశారు. వదిలిపెట్టినేసినా సరే ఏంటంటే కనుక ఆయనకు ఉన్నటువంటి ఆ యొక్క కామవాంఛలు ఇంకా పోలేదన్నమాట. సో కాబట్టి ఆయన భగవంతుణ్ణి సంతుష్టి చేసినా సరే ఏమైంది, ఆయనకి మైథున సుఖం లెక్కలేనంత మైథున సుఖం దొరికిందనమాట. కానీ ఏమిటి అంటే కనుక ఆ మైథున సుఖం దొరికినా సరే యాక్చువల్గా ఒక రకంగా చెప్పాలంటే కనుక స్వామి ఆయనకి నిజంగా వరమేమి ఇవ్వలేదు ఆయనకి. మళ్ళీ ఆ యొక్క అసక్ని అనేటువంటి భార్యనిచ్చి స్వామి ఏం చేశారు, నువ్వు యొక్క మైథున సుఖం పొందు అని చెప్పని చెప్పారనమాట. యాక్చువల్గా ఎవరైతే కనుక ఇప్పుడు దాకా మనం చూసినటువంటి భక్తులు ఎవరిని చూసినా సరే అందరూ ఏం పొందారు? భాగవతంలో ఇప్పుడు దాకా చాలా మంది భక్తులు వచ్చారు. ప్రతి భక్తుడికి కూడా స్వామి దర్శనం ఇచ్చారు. ఇచ్చిన వాళ్ళందరికీ కూడా ఏమొచ్చిందంటే వాళ్ళందరికీ కూడా కామన్ గా
ఇంకేమి వద్దు, ఈ భౌతిక కోరికలు వద్దు, భగవంతుడే కావాలా అంటారు.
ఉమ్, ద్రో
భగవద్ ధామానికి చేరుకోవటం, భగవద్ ధామానికి చేరుకోవటం, భగవంతుడినే ఎప్పుడు సేవిస్తాం.
మోక్షం కలిగింది.
ఆ సో మనం చూసాం ధ్రువ మహారాజు యొక్క వృత్తాంతం చూసాం. ఆయనకి దర్శనం ఇచ్చారు. దర్శనం ఇచ్చిన తర్వాత ఏం చేశారు ఆయనకి? ధ్రువ మహారాజు ఆ నాకు ఇవేమీ వద్దు, నేను గాజు పెంకుల్ని కోరుకున్నాను, నేను వజ్రం లాంటి మీరు నాకు దొరికారు అని చెప్పాను అన్నారు. ఎప్పుడైతే కనుక స్వామి నువ్వు మళ్ళీ రాజ్యానికి వెళ్ళు, మళ్ళీ నా దగ్గరికి తర్వాత వస్తావులే అని చెప్పినా సరే ఆయన చాలా డిసప్పాయింట్ ఫీల్ అయ్యారు ఆయన. ఎందుకంటే కనుక స్వామి అప్పుడే నన్ను తీసుకెళ్ళిపోవాల్సింది కదా, మళ్ళీ ఎందుకు ఇక్కడ ఉంచారు అని చెప్పి చాలా బాధపడ్డారు. సో కర్దం మునికి కూడా అలాగే ఆయన దర్శనం ఇచ్చారు. దర్శనం ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఆయనకి భక్తి ప్రసాదించారు. ఉమ్ అలాగే ఎవరు చూసినా సరే మిగతా వాళ్ళు ఉమ్ ప్రతి ఒక్కరికి కూడా ఆయన ఆయన యొక్క దివ్య ధామాన్ని ప్రసాదించారు. వాళ్ళందరికీ కూడా భక్తిని ఇచ్చారు. రచయితాస్కి అలాగే చేశారు. సో అందరికీ కూడా అన్నమాట చూసాం మనం అందరికీ. కానీ ఇక్కడ చూస్తే కనుక దక్షుడికి ఏమి ఇచ్చారు స్వామి? భార్యనిచ్చారు. దక్షుడికి భార్యనిచ్చారు, ఇంకేం చెప్పలేదు ఆయనకి. కర్దముని కూడా భార్యనిచ్చారు ఆయన. కానీ ఏంటంటే కనుక నువ్వు మళ్ళీ నా దగ్గరికి వచ్చేస్తావని చెప్పి కూడా చెప్పారనమాట. కర్దముని ఏం చేశారు? ఆయనకు కూడా లైసెన్స్ ఇవ్వబడింది, భార్యని ఇచ్చారు. అక్కడ ఇచ్చిన తర్వాత ఏం చేశారు? ఆయన భార్యని కేవలము సంతానం పొందడానికి మాత్రమే ఆయన వాడారు. కేవలం సంతానం పొందడానికి మాత్రమే. ఎప్పుడైతే కనుక సంతానం వచ్చారో, కుమారుడు కలిగారో, వెంటనే ఆయన అన్ని కూడా వదిలిపెట్టేసి ఎక్కడికి వెళ్ళిపోయారు?
సన్యాసం, సన్యాసం.
మళ్ళీ ఆయన అరణ్యాలకి ఆయన వెళ్ళిపోవడం జరిగిందనమాట. సో కానీ ఏంటంటే కనుక ఇక్కడ దక్షుడికి మాత్రం భార్యని ఇచ్చారు, అపరిమితమైనటువంటి యొక్క మైథున సుఖాన్ని కూడా ఇచ్చారనమాట. కానీ ఏమవుతుందంటే కనుక యొక్క మైథున సుఖ సో అపరిమితమైనటువంటి మైథున సుఖాన్ని ఎవరికి ఇచ్చారు? దక్షుడికి ఇచ్చారనమాట. కానీ దక్షుడికి ఏమి ఇవ్వలేదు ఆయన? ప్రేమ ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు అంటే కనుక ఆయన శివుడికి చేసినటువంటి అపరాధం యొక్క ప్రభావము ఇంకా పూర్తిగా తొలగింపబడలేదు. అందుకని చెప్పి ఆయనకి ఇంకా ప్రేమ ఇవ్వలేదన్నమాట స్వామి. కానీ ఏమైంది ఇక్కడ మళ్ళీ చూస్తే కనుక మళ్ళీ ఈయన ఒక మైథున సుఖంలో ఆయన మళ్ళీ ప్రయత్నించాడు. అది చేస్తూ చేస్తూ ఏం చేస్తాడైనా వచ్చే అధ్యాయంలో మనం చూస్తాం అన్నమాట. మళ్ళీ narada మునికి ఆయన అపరాధం చేస్తారు రెండవ జన్మలో. మొదటి జన్మలో ఆయన శివుడి పట్ల అపరాధం చేశారు, రెండవ జన్మలో మళ్ళీ narada ముని పట్ల అపరాధం చేస్తున్నారు. ఎందుకు అపరాధం చేస్తారు అని అంటే కనుక యొక్క మైథున సుఖభోగంలో పడిపోతే కనుక ఇలాంటి పనులే చేస్తాం అన్నమాట. ఇలాంటి పనులు చేసేటువంటి అవకాశం ఉందన్నమాట. సో అందుకని మనము అపరిమితమైనటువంటి మైథున భోగం పొందడానికి ఎప్పుడూ కూడా భగవంతుణ్ణి ప్రార్థించకూడదు.
కేవలం మనము మనందరం కూడా చెప్పుకున్నాం చాలా సార్లు భగవద్గీతలో, భాగవతంలో కూడా చెప్పుకున్నాం. ఇక మైథున భోగం అనేటువంటిది ఏమిటి? ఒక భౌతిక ప్రపంచంలో మనకది సంకెళ్ళు లాంటిది. ఈ జీవుణ్ణి భౌతిక ప్రపంచంలో కట్టి ఉంచేది ఏమిటి? ఒక మైథున సుఖము. మనము అందుకే ప్రభుపాదుల వారు చెప్తున్నారు, అందుకే మనంతటా మనమే వాలంటరీగా అన్నమాట. సో మనంతట మనమే స్వచ్ఛందంగా ఈ యొక్క మైథున సుఖాన్ని వదిలిపెట్టాలి. మనం ఈ మైదుక మైథున సుఖం నుంచి ఎంత దూరంగా అయితే కనుక వెళ్ళగలుగుతామో, ఈ యొక్క మాయ ప్రభావం నుంచి అంత దూరంగా వెళ్ళగలుగుతాము, అంత తొందరగా మనము భగవద్ధామానికి నేర్చుకోగలుగుతాం అన్నమాట. జీవుణ్ణి కట్టిపడేసే వాటిల్లో చాలా అన్నిటికంటే కూడా పెద్ద పెద్ద సంఖ్యలు అవరోధం ఏమిటి అంటే కనుక యొక్క మైథున సుఖం అన్నమాట. సో దాని గురించే మనకి చెప్పారు. ఏం చెప్పారు మనకి? ఋషభదేవుడు కూడా వాళ్ళ యొక్క కుమారులందరికీ కూడా చెప్పినప్పుడు అదే చెప్పారనమాట. ఇక మైథున సుఖం అనేటువంటిది అందరికీ కూడా అవైలబుల్ అవుతుంది, జంతువులకి పక్షులకి అన్నిటికి కూడా ఉంది. కానీ మానవులు కూడా ఏం చేయాలి? వీటిల్లోనే పడిపోయి మనము ఇక మైథున సుఖ బంధనాల్లో ఉండకూడదు, దీని నుంచి బయటపడాలని చెప్పి ఆయన అక్కడికి చెప్పారనమాట. తర్వాత ఇంకేం చెప్తున్నారో చూద్దాం. తత్వోదస్తాత్ ప్రజా సర్వా మిథునీ భూయ మాయయా మదీయయా భవిష్యంతి హరిష్యంతి చ మే బలిం. నీవు వేల కొలది సంతానమునకు జన్మనిచ్చిన పిదప వారును నా మాయచే నీ వలనే మైథున క్రియలో నెలకొనెదరు. కానీ నీ యందు వారి యందు నాకు గల అనుగ్రహము వలన వారు భక్తితో కానుకలను ఒసగగలరు. శ్రీ సుఖం వాచ ఇత్యుక్త్వా మిషతస్తస్య భగవాన్ విశ్వభావనః స్వప్నోపలబ్ధార్థ ఇవ తత్రైవాంతర్ధదే హరే. శుకదేవ గోస్వామి పలికెన్, విశ్వ సృష్టికర్తయగు శ్రీహరి దక్ష ప్రజాపతి సన్నిధిలో ఆ రీతి పలికి స్వప్నమందు లభ్యమైన వస్తువు వలె శీఘ్రమే అంతర్హితుడయ్యను. srimad bhagavatham నందలి దక్ష ప్రజాపతి హంసగుహ్యా స్తోత్రముతో భగవానుని స్తుతించుట అను షష్ఠ స్కందములోని నాలుగవ అధ్యాయమునకు భక్తి వేదాంత భాష్యము సమాప్తము. సో ఆ విధంగా చెప్పి స్వామి ఏం చేశారు? ఎంతో కొంతమంది వేల మంది సంతానాన్ని నువ్వు పొందగలుగుతావు, వాళ్ళు కూడా నా యొక్క మాయ చేత వాళ్ళందరూ కూడా ప్రభావితులు అవుతారు. ఆ తర్వాత ఏమవుతుంది? వాళ్ళు కూడా ఈ యొక్క మైథున భోగంలోనే వాళ్ళందరూ కూడా ఉంటారు. కానీ నా యొక్క కరుణ వలన ఏమవుతుందంటే కనుక వాళ్ళు కూడా నాకు భక్తితోటి రకరకాలైనటువంటి యొక్క కానుకలనన్నీ కూడా నాకు అర్పిస్తారు అని చెప్పి స్వామి చెప్పడం జరిగిందనమాట. సో ఇక్కడతో నాలుగో అధ్యాయం పూర్తయింది.